Praise lord. దేవుని నామానికి వందనాలు. మీ అందరికీ నా వందనండి. ప్రభు మనకి ఈరోజు ఇస్తున్న వాగ్దానం కీర్తన గ్రంథము 18వ కీర్తన 48వ చరణం. నా మీదకి లేచి వారి కంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించి ఉన్నావు. Praise lord. దేవుడు ఈరోజు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, మన మీదకి లేచే వారి కంటే ఎత్తుగా మనల్ని ఆయన హెచ్చిస్తాడంట. అవునండి, వాక్యం కూడా సెలవిస్తుంది కదా, ఏమని? తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతారని. ఎవరైతే తగ్గింపు హృదయంతో, ఎవరైతే తమను తగ్గించుకునేవారుగా ఉంటారో వాళ్ళు హెచ్చించబడతారు. అలాగే దేవుడు ఎవరైతే వాళ్ళ శత్రువులు వాళ్ళ మీదకు వస్తున్నప్పుడు ఆ శత్రువుల నుంచి విజయాన్ని పొందుకోవడానికి, ఆ శత్రువుల నుంచి హెచ్చించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ రోజు కూడా ఈ వాగ్దానం చేత పట్టుకొని నీ మీదకి ఎవరు లేస్తున్నారు, నీ కుటుంబం మీదకి ఎవరు లేస్తున్నారు, నీ బిడ్డల మీదకి ఎవరు లేస్తున్నారు, నీకున్న దాని మీదకి ఎవరు లేస్తున్నారో ఒక్కసారి నువ్వు నీ దేవునికి చెప్పినట్లయితే, నిన్ను నువ్వు తగ్గించుకొని నీ దేవునికి చెప్పినట్లయితే దేవుడు ఖచ్చితంగా నిన్ను హెచ్చిస్తాడు. హెచ్చించడమే కాకుండా ఎవరినైతే నీ మీదకి లేస్తున్నారో వాళ్ళని తగ్గించి వాళ్ళ జీవితంలోనికి ఆ అపాయం వచ్చే విధంగా చేస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం చేత పట్టుకుని నువ్వు ప్రార్థన చేయి. ఖచ్చితంగా దేవుడు అద్భుత కార్యం చేయును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, ఘనమైన దేవ, కృపగలిగిన దేవ, దయగలిగిన రాజా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ రోజు ప్రభా ఈ వాగ్దానం చేత పట్టుకున్నాం ప్రభా. నా మీదకి లేచి వారు ఎంతో నాకంటే బలంగా ఉన్నారు అనుకుంటున్నాను కానీ ప్రభా, అయ్యా నువ్వు నన్ను హెచ్చిస్తున్నావు కానీ ప్రభా, నేనే గ్రహించలేకపోతున్నాను ప్రభా. అయ్యా ఈ రోజు ఈ వాగ్దానం చేత పట్టుకుని వెళ్తున్నాను ప్రభా. నా మీద కంటే ప్రభా, నా శత్రువుల కంటే నన్ను బలంగా చేయగల సమర్థుడైన దేవా, నిన్ను పట్టుకుని నేను వెళ్తుండగా ప్రభా, నాకు జయాన్ని ఇవ్వండి దేవా. ప్రతి విషయంలోనూ నన్ను హెచ్చించండి. నీ నామానికి మహిమకరంగా మేము జీవించడానికి కృప చూపిస్తారని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు మాత్రం పొందుకుని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాను తండ్రి.